సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ రావడం జరిగింది.
నేను మంచి కొడుకుగా వదినని చాలా సంతోషంగా చూసుకుంటానన్నయ్య.
దానికి సంబంధించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఇక్కడ యాప్సెట్, అదేవిధంగా జేఈఈ, నీట్ శిక్షణకు సంబంధించి శిక్షణ అయితే ఇవ్వబోతున్నారన్నమాట.
శ్వేత అజయ్కి లంచ్ బాక్స్ పెట్టి అని అజయ్కి ఇస్తూ, అబ్బో మా మీద ప్రేమ నీకంటే ఎవరో ఒకరు వచ్చే వరకే ఉంటుందిలే బాబు, తర్వాత నువ్వే మమ్మల్ని ఇంటి నుంచి బయటకు పంపిస్తావు.
రాష్ట్రంలోని సర్కార్ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు వివిధ ప్రవేశ పరీక్షల కోసం కోచింగ్ ఇవ్వనున్నారు.
అన్నయ్య చూడన్నయ్య, ఎప్పుడు ఇలాగే ఆట పట్టిస్తూ ఉంటుంది.
ప్రస్తుత విద్యా సంవత్సరం ఈ శిక్షణను అయితే అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
చెప్తున్నా కదా, నా లైఫ్ ఎవరు నా మనసులో ఒకటిగా ఆ తర్వాత ఎవరైనా
విద్యార్థులకు కోచింగ్కు సంబంధించి ఇంటర్ విద్యాశాఖ మే నెలలోనే ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే పంపిందనమాట. సో ఈ మేరకు జూనియర్ కళాశాలలో శిక్షణ అయితే నిర్వహణకు అనుమతినిస్తూ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు అయితే ఉత్తర్వులు కూడా ఇచ్చారు.
చాలు చాలు మీరు ఈ డబ్బు తీసుకొని జాగ్రత్తగా వెళ్ళిరా.
ఇంజనీరింగ్
అన్నయ్య సాయంత్రం
యాప్సెట్లో మనకి ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మా తదితరులు అయితే ఉంటాయి. నీట్, జేఈఈ మెయిన్ తదితర ప్రవేశ పరీక్షలకు కూడా ప్రణాళిక అయితే ప్రకారం శిక్షణ ఇవ్వాలని ఆదేశించారు.
అని అజయ్ అరే నువ్వెంత డబ్బినా కూడా నేను రోజు నీకంటే ఎక్కువ
రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇక్కడ నాలుగు వందల ఇరవై నాలుగు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉండగా వాటిలో ఏటా ఎనభై వేల మంది వరకు ఇంటర్ ప్రథమ సంవత్సరం చదువుతూ ఉన్నారు.
కాలేజ్కి బయలుదేరు అంటూ చెప్పి తీసుకువెళ్ళి అప్పుడు వెళ్ళి పోపుల డబ్బాలో దాచుకున్న డబ్బులో కొంత తీసుకొచ్చి, అజయ్ ఇదిగో ఈ డబ్బు తీసుకొని సాయంత్రం నీ ఫ్రెండ్స్తో మంచిగా ఎంజాయ్ చేసిరా, సరేనా?
ఎంపీసీ, బైపీసీ విద్యార్థులు సగం మంది ఉంటారని ఇంటర్ విద్యాశాఖ అయితే అంచనా వేస్తుంది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివి ఏపీ సెట్, యాప్సెట్ అదేవిధంగా ఉత్తీర్ణులై ఆయా కోర్సులో చేరే వారికి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఫీజు పూర్తిగా చెల్లిస్తుంది.
బాబా మంచి వదిన. అజయ్ శ్వేత దగ్గర నుండి ఆ డబ్బు తీసుకొని చాలా సంతోషంగా కాలేజీకి వెళ్ళిపోయాడు.
ఈ విద్యా సంవత్సరం ఇలాంటి వారు సుమారు పదకొండు వేల మంది అయితే ఉన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రవేశ శిక్షణ వల్ల ప్రత్యేక శిక్షణ వల్ల సాధారణ విద్యార్థులు సైతం మంచి ర్యాంకులు సాధించి ప్రముఖ కళాశాలలో బీటెక్, ఫార్మసీ, బీఎస్సీ అగ్రికల్చర్ సీట్లు పొందే అవకాశం అయితే ఉందని వ్యక్తం చేస్తున్నారు.
నేను చూడలేదనుకోకు, అన్నీ చూశాను. నేనేమో చదువుకి డబ్బులు కొన్నా, నువ్వేమో సరదాలకి డబ్బులు సరిపోయింది. పాపమండి, తనకి కూడా చిన్న చిన్న సంతోషాలుంటాయిగా.
సో ఈ నేపథ్యంలో ప్రభుత్వమే ఉచితంగా అయితే శిక్షణ అయితే ఇవ్వ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇది good news అని చెప్పుకోవచ్చు.
వామ్మో, ఉన్నా కూడా వాడిని ఇంత బాగా కాలేజీలో నీలాంటి వదిన దొరకడం అదృష్టం.
ఈ ఏడాది నుంచి అయితే దీని అంటే మే నెల నుంచి అయితే దీన్ని ఇంప్లిమెంట్ చేసేందుకు అయితే చూస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.
అంటే ఏంటి?